హలో ఎవ్రీవన్, మండే రోజు మార్నింగ్ చిన్న మినీ వ్లాగు. వీడియోస్ అయితే కొద్దిగా లేట్ అవుతున్నాయి, వాయిస్ ఓవర్ ఇవ్వడం అది కుదరక ఇంకా వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదు. మార్నింగ్ అయితే ఇంటి ముందు ముగ్గు అది వేసుకున్నారు. అమ్మకు పెద్దగా ముగ్గులు రావు, వచ్చిన చిన్న చిన్న ముగ్గులు డైలీ వేసుకుంటారు. ఇంకా ప్రతి మండే కూడా గుడికైతే వెళ్తారనమాట శివాలయంకి. ఇంకా అందుకని చెప్పి పళ్ళెంలో అవన్నీ వేసి పెట్టుకున్నారు. దానికన్నా ముందే ఇంట్లో పూజ అయితే చేసుకుంటారు. పూజ అది ఇంట్లో చేసుకున్న తర్వాత ప్రతి మండే కూడా శివాలయంకి అయితే వెళ్తారు. ఇంకా నేనైతే కొద్దిగా టీ అయితే పెట్టుకున్నాను. ప్రజెంట్ అమ్మ వాళ్ళ దగ్గర పాలు కూడా లేవన్నమాట, వేరే వాళ్ళ దగ్గర తీసుకొస్తున్నారు. ఇంకా అలా కొద్దిగా టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఈ చెట్టు అయితే ఉంటుంది, గుత్తువి పూస్తాయి కదా రెడ్ కలర్లో, ఇవైతే ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కింద ఈ చిన్న ప్లేస్లోనే బోల్డ్ అన్ని మొక్కలు ఉంటాయన్నమాట. మందార మొక్కలు ఇలా చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఇందులోనే డ్రాగన్ ఫ్రూట్ ఉంది, ఇందులోనే సీతాఫలం, ఇవి మొక్కలన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. ఇంకా ఆ రోజే గౌరీ పౌర్ణమి కనుక మధ్యాహ్నం ప్రసాదం ఆరుదంబులని చేస్తారు. దానికోసం ఇక్కడ బియ్యం అయితే కడిగేసి ఎండబెడుతున్నారనమాట. అలానే ఈవినింగ్ కావాల్సిన పూజకి కావాల్సిన పువ్వులు, అలానే పత్తిరి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా పారిజాతం పువ్వులు అనమాట. ఇవి చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇంకా అది మీకు కూడా చూపిస్తున్నాను.